హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం పిల్లల పెట్టలు పెట్టడం జరిగిందండి. ఈ పెట్ట దగ్గర మొత్తం 14 పిల్లలు అండి. పిల్లలన్నీ కూడా రసంగి పిల్లలు, అలాగే కాకి పిల్లలు, మొత్తం అన్ని కూడా చాలా ఉంటాయి. 14 పిల్లలు, పిల్ల 400 రూపాయలు చొప్పునే పడుతుందండి. ఇవన్నీ తూర్పు జాతి పిల్లలు. మీకు పిల్లలు ఏవి కూడా బ్రీడర్ అనేది మన దగ్గర చూపించడానికి అవ్వదండి. ఎందుకంటే మనం రైతుల దగ్గర కోళ్ళు కొంటాం, మంచి కోళ్ళు ఉన్న దగ్గర కొంటాం. అలాగే నా మీద నమ్మకం ఉన్న వాళ్ళే మన దగ్గర కొనండి. ఇప్పుడు దీన్ని తండ్రి ఫోటో, తల్లి ఫోటో మనం పెట్టడం మన వల్ల అవ్వదు. ఎందుకంటే నాకు కోడి పిల్లల్ని బట్టి మాకు అర్థమవుతుంది, దాన్ని బట్టి కొన్ని రీజనబుల్ రేట్ పెడతాం అనమాట. మీకు దానికి ఓకే అనుకున్న వాళ్ళు మన దగ్గర తీసుకోండి. ఇది ఒక సెట్ అంటే 14 పిల్లల సెట్ ఒకటి. అలాగే ఇది 7 పిల్లలు అండి. ఈ 7 పిల్లలు కూడా మీకు దీని రేట్ కూడా మీకు ప్రతిదీ కూడా రేట్ చెక్ చేసుకోవాలంటే స్క్రీన్ షాట్ చెక్ చేసుకోండి. అక్కడ మీకు ఫోటో ఉంటుందండి, ఫోటో మీద రేట్ ఉంటుంది. 7 పిల్లలు ఇది ఒక పెట్టండి, ఇది ఒక సెట్. ఇవన్నీ కూడా తూర్పు పిల్లలు, కొద్దిగా సైజ్ గల పుంజులు, డబుల్ బాడీ పెట్టలతోని క్రాస్ అయిన పిల్లలు అనమాట. మీకు చాలా బాగుంటాయి పిల్లలు. మనం హెవీ రేట్లు ఏం పెట్టలేదండి. ఇప్పుడు మామూలుగా నేను ఆ పిల్ల ఈ పిల్ల అని చెప్పి డబ్బులు ఎక్కువ లాగట్లేదు. అలాగే ఇవి 5 పుంజు పిల్లలు, 2 పెట్టలండి. వీటి రేటు వీటి అన్నీ కూడా మీరు అన్ని స్క్రీన్ షాట్ మీద చెక్ చేసుకోవాలండి. రేటు మొత్తం అంతా కూడా మనం పెట్టేది ఏంటంటే ఈ కోడి పిల్లలతో ఫోటోలు తీయడం చాలా కష్టం. పుంజులకైతే తీయొచ్చు కానీ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. వీటి వీడియోలు క్లిప్లు మీరు చెక్ చేసుకోవడమేనండి. అవి ఎన్ని పిల్లలు ఉన్నాయని చూసుకుంటే ఆ వీడియో ముందు మీకు ఆ ఫోటో ఉంటుంది. మనం ఏదైనా పిల్లని చూసి అవగాహన చేసుకునే వాళ్ళు మంచివైతేనే కొనుక్కోండి. అంతేగాని వీటి బ్రీడర్ల ఫోటోలు అంటే మన వల్ల అవ్వదు. మనం ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడో రైతుల కాడ పట్టుకుని తీసుకొచ్చే కోళ్ళు, వీటి తల్లి ఎవరో తండ్రి ఎవరో మనకు తెలియదు. కోడి పిల్ల వాటర్ నచ్చితే తీసుకోవడం, లేకపోతే చూసి వదిలేయడమే. నేను ఇచ్చిన కోడి పుంజు మీకు నేను పెట్టిన ధరకి మీకు మంచిదైతే ప్లస్ మైనస్ అయిపోయినా మీ డబ్బులు ఏం పోవు, మీ డబ్బులు న్యాయం చేస్తాయి. అదండి, అలా ఉంటుంది. నేను ఎంత క్లారిటీగా మాట్లాడతానండి, మీరు దానికి ఎవరు బాధపడకండి. నేను మీకు ఎప్పుడు కూడా అబద్ధం తీయగా ఉంటుంది, నిజం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని బట్టి అర్థం చేసుకుని కోడి పిల్లలు పర్లేదా రేట్కి అనుకుంటే కొనుక్కొని కోడి పిల్లల వాటాలు చూసుకుని చెక్ చేసుకుని అదండి. మీకు హెవీ బ్రీడ్లు హై క్వాలిటీ గట్రా కావాలంటే మీకు నా దగ్గర అయితే లేవు. మనది ఏంటంటే తూర్పు పిల్లలు మంచి సైజు పెట్టలు, సైజు పుంజులు వస్తాయి. మేము పందాలు కట్టి బాగా మేము ఎప్పుడు తెచ్చే కోళ్ళు కాడ, పందాలు కుట్టిన కోళ్ళు కాడ, రైతుల కాడ మాకు తెలిసిన దగ్గర తెచ్చిపెట్టిన కోళ్ళు తప్ప ఎక్కడ పడితే అక్కడ తెచ్చేసిన కోళ్ళు కాదు. అలాగే వీటి ట్రాన్స్పోర్ట్ ఎందుకు ఎక్స్ట్రా ఉంటుందంటే ఒక బాక్స్లో పట్టకపోతే 2 బాక్సులు పెట్టాల్సి వస్తుందండి. దాని గురించి ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయండి, సెండ్ చేయడం జరుగుతుంది. Thank you all.